కాశీనగర పట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. ఎవరయ్యా అంటే ఆయన్ని విష్ణు శర్మ గారు అంటారు. ఈ యొక్క కాశీనగర పట్టణంలో ఈ విష్ణు శర్మ గారు చాలా ధనవంతుడు, చాలా విద్య వచ్చిన వాడు. అయితే ఈ యొక్క కాశీనగర పట్టణంలో ఈ యొక్క విష్ణు శర్మ గారిని మిగతా బ్రాహ్మణులు ఇలా అడిగేవారంట, ఏమండి విష్ణు శర్మ గారు, మాకు కూడా మీ దగ్గర ఉన్నటువంటి విద్యను నేర్పిస్తే మేము కూడా నేర్చుకుంటాము అని చెప్పి. అయితే ఆ యొక్క విష్ణు శర్మ గారు
కింద పడదు.
ఆ యొక్క మిగతా బ్రాహ్మణులకి విద్య నేర్పించేవాళ్ళు కాదంట. ఎందుకు అంటే నాకంటే ఎక్కువ ధనము సంపాదిస్తారు అని చెప్పి ఆ యొక్క విష్ణు శర్మ గారు ఈ యొక్క కాశీనగర పట్టణంలో మిగతా బ్రాహ్మణులకు విద్య నేర్పించేవాళ్ళు కాదు. వాళ్ళు అనేక కష్టాలు పడుతూ అనేక ఇబ్బందులు పడుతూ అదేవిధంగా ఆ యొక్క కాశీనగర పట్టణంలో అలాగే వాళ్ళ యొక్క కుటుంబాలను జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే కొన్ని సంవత్సరాలకు వచ్చేటప్పటికి ఆ యొక్క కాశీనగర పట్టణంలో విష్ణు శర్మ గారి ఇంట్లో దొంగలు పడ్డారు. దొంగలు పడి ధనము ధాన్యం అంతా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ యొక్క విష్ణు శర్మ గారికి తినడానికి కూడా తిండి లేక ఆ యొక్క కాశీనగర పట్టణంలో భిక్షాటన చేస్తూ తిరుగుతున్నాడంట. తిరుగుతుండేటప్పటికీ ఆ యొక్క కాశీనగర పట్టణంలో మన విష్ణు శర్మ గారికి మన స్వామివారు ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో కనపడ్డారు. కనపడి ఈ యొక్క విష్ణు శర్మ గారిని ఇలా అడిగాడంట, ఏమండి మీరు చూడడానికి చాలా మంచివారుగా ఉన్నారు, మీకెందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, మీరు ఎందుకు ఈ యొక్క కాశీనగర పట్టణంలో భిక్షాటన చేస్తున్నారు అంటే ఆ యొక్క విష్ణు శర్మ గారు చెప్పారంట ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడికి, నేను ఒకప్పుడు చాలా ధనవంతుణ్ణి, చాలా విద్య ఉన్నవాణ్ణి, అయితే ఉన్నట్లుండి మా ఇంట్లో దొంగలు పడి ధనము ధాన్యము తీసుకుని వెళ్ళిపోయారు, తినడానికి తిండి లేక అనేక కష్టాలు పడుతున్నాను అని చెప్పి ఆ యొక్క విష్ణు శర్మ గారు ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు చెప్పాడు. ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు ఈ యొక్క విష్ణు శర్మ గారితో అన్నారంట, మీకు ఈ కష్టాలు పోవాలి అంటే ఒక ఉపాయం చెప్తాను చెయ్యండి అని. ఆ విష్ణు శర్మ గారు ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు చెప్పింది విన్నారు. ఏమిటంటే శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతము చేయడం వల్ల అనేక కష్టాలు పోతాయి అని చెప్పి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు ఆ యొక్క విష్ణు శర్మ గారికి చెప్పారంట. విష్ణు శర్మ గారు అంతా విని యథావిధిగానే ఆ యొక్క కాశీనగర పట్టణంలో భిక్షాటనంతా చేసుకొని ఇంటికి వెళ్ళి ఆ రోజు సాయంకాలము మనసులో సంకల్పించుకున్నాడంట స్వామివారిని, ఓ స్వామి, నేను నీ యొక్క వ్రత పూజను చేస్తాను, నన్ను ఈ కష్టాల నుంచి బయటపడేయని ఆ యొక్క స్వామివారిని ఈ యొక్క విష్ణు శర్మ గారు మనసులో సంకల్పించుకున్నాడు. మనసులో సంకల్పించుకుని యథావిధిగానే మళ్ళీ పక్క రోజు ఆ యొక్క కాశీనగర పట్టణానికి భిక్షాటన చేయడానికి వచ్చాడంట. అయితే నిన్న మొన్నటి దాకా ఆ కాశీనగర పట్టణంలో ఐదు వందల గడపలు ఇల్లుంటే వాళ్ళు ఒక్కరు కూడా భిక్ష చేసే వాళ్ళు కాదు. ఎవరో ఒకరి అలా మాత్రమే ఆ యొక్క విష్ణు శర్మ గారికి భిక్ష ఇచ్చేవాళ్ళు. ఎప్పుడైతే స్వామివారి యొక్క వ్రతాన్ని చేస్తాను అని స్వామివారిని మనసులో సంకల్పించుకున్నాడో ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఆ పక్క రోజు కాశీనగర పట్టణంలో ఆ యొక్క విష్ణు శర్మ గారికి అందరూ కూడా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని పిలిచి ఎక్కువ ధనము, ధాన్యము, ద్రవ్యము ఇచ్చి వాళ్ళని సాగనంపారంట. అదేవిధంగా ఆ రోజు ఆ వచ్చిన ధనము, ధాన్యము, ద్రవ్యంతో ఆ యొక్క విష్ణు శర్మ గారు తన ఇంట్లో బంధువుల్ని, బ్రాహ్మణుల్ని అందరినీ పిలిపించుకొని శ్రీ రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాడంట. చేస్తూ ఉంటే ఆ యొక్క కాశీనగర పట్టణంలో ఒక కట్టెలమ్ముకునే కావడి అతను ఆ యొక్క కాశీనగర పట్టణంలో వ్యాపారం కొనసాగిస్తూ ఇక్కడ ఏదో పూజ జరుగుతున్నది అని చెప్పి ఆ యొక్క విష్ణు శర్మ గారింటికి వెళ్ళాడు.
వద్దని చెప్పు, నువ్వు వచ్చేసే కీర్తన.
వెళ్ళి ఆ యొక్క స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ కట్టెలమ్ముకునే కావడి అతను ఈ యొక్క విష్ణు శర్మ గారిని ఇలా అడిగాడంట. ఏమండి విష్ణు శర్మ గారు, మీరు చేసినటువంటి పూజ ఏమిటి, ఇది ఎందుకు చేస్తారు, దీనివల్ల ఏమి ఉపయోగం ఉంది అని ఆ కట్టెలమ్ముకునే కావడి అతను అడిగితే ఈ విష్ణు శర్మ గారు ఇలా చెప్తున్నాడు. ఇది రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతము. ఇది చేయడం వల్ల అనేక కష్టాలు పోయి మనం అష్టైశ్వర్యాలు పొందుతాము. నేను ఒకప్పుడు ఈ యొక్క కాశీనగర పట్టణంలో అనేక కష్టాలు పడుతున్నాను. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనపడి ఈ యొక్క వ్రత పూజ చేయడం వల్ల అనేక కష్టాలు తొలగుతాయి అని చెప్పాడు అని ఈ యొక్క విష్ణు శర్మ గారు ఆ యొక్క కట్టెలమ్ముకునే కావడి అతను చెప్పాడంట. అంతా విన్నాడు ఆ కట్టెలమ్ముకునే కావడి అతను. విని యథావిధిగానే తన వ్యాపారం కొనసాగించుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి అతను కూడా మనసులో సంకల్పించుకున్నాడు స్వామివారిని. ఎందుకు అంటే అతను చేసుకునేటువంటి వ్యాపారంలో అతనికి చాలా నష్టం వస్తున్నది. రోజు పట్టణానికి ఒక బండి కట్టెలు వెళ్తే దాంట్లో ఆయన సగమే అమ్ముడు పోతున్నాయి, మిగతా దానివల్ల చాలా నష్టం వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాడంట. అతను ఆ కష్టాల నుంచి బయటపడడానికి ఈ యొక్క స్వామివారిని ఇలా మనసులో సంకల్పించుకున్నాడు. ఓ స్వామి, నాకు నా వ్యాపారం అంతా చక్కగా కొనసాగించేలా అనుగ్రహాన్ని కల్పించు అని చెప్పి స్వామివారిని మనసులో సంకల్పించుకొని మీ యొక్క వ్రతాన్ని చేస్తాను అని ఆ కట్టెలమ్ముకునే వ్యాపారి అతను కూడా స్వామివారిని మనసులో సంకల్పించుకున్నాడు. సంకల్పించుకోవడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహంతో యథావిధిగానే మళ్ళీ ఆ పక్క రోజు కాశీనగర పట్టణంలో కట్టెలమ్ముకునే వ్యాపారి ఆ పట్టణానికి వచ్చాడు. మొన్నటి మొన్న అంత ముందు దాకా కొన్ని కట్టెలు అమ్ముడుపోయాయి. ఎప్పుడైతే స్వామివారిని మనసులో సంకల్పించుకున్నాడో స్వామివారి అనుగ్రహంతో అన్ని కట్టెలు అమ్ముడుపోయి తన వ్యాపారము దిగ్విజయంగా ముందుకు సాగిందనమాట. అతను కూడా ఒకరోజు తన ఇంటికి బంధువుల్ని బ్రాహ్మణుల్ని అందరినీ పిలిపించుకొని శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని అనేక దారిద్ర్యానికి బయటపడి అష్టైశ్వర్యాలు పొందాడనమాట. ద్వితీయోధ్యాయ సమాప్తః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శంకర.